భారత్ దక్షిణాఫ్రికా మధ్య మంగళవారం నుంచి రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. అంటే ఈ రోజు నుంచి. దక్షిణాఫ్రికాలో భారత జట్టు టెస్ట్ సిరీస్ పాల్గొనడం ఇది తొమ్మిదవసారి. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన మొత్తం ఎనిమిది టెస్టుల సిరీస్లో భారత జట్టు ఎప్పుడూ విజయం సాధించలేదు. ఏడు సిరీస్లు ఓడిపోగా ఒక సిరీస్ డ్రా చేసుకుంది. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో టీమిండియా తొలిసారి దక్షిణాఫ్రికా పర్యటనకు వెళ్ళింది. ఆ తర్వాత రెండు వేల పది పదకొండు సంవత్సరంలో మాత్రమే ఇక్కడ సిరీస్ను డ్రా చేసుకోవడంలో టీమిండియా విజయవంతమైంది. ఇది కాకుండా ప్రతిసారి ఓటమిని చవిచూస్తూనే వచ్చారు. దక్షిణాఫ్రికాలో టీమిండియా మొత్తం ఇరవై మూడు టెస్టు మ్యాచ్లు ఆడింది. ఈ ఇరవై మూడు మ్యాచ్ల్లో కేవలం నాలుగు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఇక్కడ పన్నెండు మ్యాచ్లు ఓడిపోగా ఏడు మ్యాచ్లు డ్రా అయ్యాయి. ఈ లెక్కలను బట్టి చూస్తే దక్షిణాఫ్రికాలో టెస్ట్ గెలవడం టీమిండియాకు ఎప్పటి నుంచో ఒక కలగా మిగిలిపోయింది. దీనికి బలమైన అవకాశం ఏర్పడబోతోంది. అంటే ఈ అవకాశం వెనుక అనేక కారణాలున్నాయి. ఇక్కడ రోహిత్ సేన చరిత్ర మారుస్తుందా అంటే దాదాపుగా ముప్పై ఒక్క ఏళ్ల చరిత్రను తిరగరాసినట్టే. దక్షిణాఫ్రికా జట్టు ఈసారి బలహీనంగా కనిపించడం మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే భారత జట్టు ఇప్పటివరకు దక్షిణాఫ్రికాలో పర్యటించిన అన్నిసార్లు ఈసారి ప్రోటీస్ జట్టు బలహీనంగా కనిపిస్తోంది. సో ప్రోటీస్ జట్టు బలహీనమైన బ్యాటింగే ఇక్కడ భారత జట్టుకు కలిసొచ్చే అంశం. దానికి తోడు ఇప్పుడు భారత జట్టు బౌలింగ్ విభాగం కూడా చాలా పటిష్టంగా ఉంది. దానికి తోడు సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా వరల్డ్ కప్ ఓడిపోయామన్న కసిలో ఉండి ఎలాగైనా దీన్నైనా నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు. నిజానికి సౌత్ ఆఫ్రికా జట్టులో టాప్ ఫైవ్ తర్వాత మంచి బ్యాట్స్మెన్స్ లేరు. టాప్ ఫైవ్లో ఉన్న చాలామంది ఫామ్లో లేరు. మంచి ఫామ్లో ఉన్న వారికి అనుభవం లేదు. ఇలాగా సౌత్ ఆఫ్రికా జట్టుకు చాలా అంటే చాలా బ్యాక్లాగ్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఈసారి భారత్ ఎక్కువగా గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ కనుక భారత జట్టు గెలిస్తే మాత్రం ఏకంగా ముప్పై ఒక్క సంవత్సరాల చరిత్రను తిరగరాసినట్టే. ఇరు జట్ల బౌలింగ్ అటాక్ సమానంగా కనిపిస్తోంది. టీమిండియా స్పిన్ విభాగం పటిష్టంగా ఉండగా ఫాస్ట్ బౌలింగ్లో సౌత్ ఆఫ్రికా కాస్త భారీగానే కనిపిస్తోంది. అయితే ఇక Kagiso Rabada, Lungi Ngidi, Marco Jansen, Andre Burger, Gerald Coetzee వంటి ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. కానీ లుంగి ఎంగిడి, కగిసో రబాడా రాకపోవచ్చు. వారికి స్పిన్ విభాగంలో కేశవ్ మహారాజ్ ఉంటే ఇక్కడ మనకి మహమ్మద్ షమీ లేకపోవడం కొంచెం ఇరకాటంలో పెట్టే విషయం. కానీ సిరాజ్, బూమ్రాలపై మంచి బాధ్యత ఉంది. స్పిన్ స్పిన్ విభాగంలో జడేజా, అశ్విన్ దిగ్గజ జోడీ అని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.